ప్రేమతో ఆడుకున్నావన్నమాట.
లేదు బాబా, లేదు. నేను నిన్ను ప్రేమించిన మాట నిజం, నీ చేత ప్రేమించబడ్డం నిజం. కానీ విధి చాలా విచిత్రమైనది. నన్ను ఇంకొకరి జీవితంలోకి, బహుబంధాల్లోకి విసిరివేసింది బాబా.
దేవి!
అవును బాబా, నువ్వు చేయలేని సాహసం ఆయన చేశారు. అందుకే నన్ను నేను ఆయనకి బా కానుకగా బహుమానంగా ఇచ్చి అర్పించాను, లొంగిపోయాను.
దేవి, పిరికితనంతో నువ్వు మరొకటి వలపపాసానికి లొంగిపోయి నా జీవితానికి తీరని అన్యాయం చేసావు, నా జీవితంతో ఆడుకున్నావు.
బాబా.
దేవి, నమ్మించి మోసం చేసిన వారికి ఆ దేవుడు కూడా క్షమించడు.
బాబా, అంత మాట అనుకోదేవా. నేను దక్కలేదనా ఆవేశంలో నువ్వు ఏదో కల్ప పని చేసుకుంటావని భయంగా ఉంది.
నేను పిరికివాణ్ణి కాదు, పోలీస్ ఇన్స్పెక్టర్ని. అయినా ఈ సృష్టిలో నిన్ను మించిన గులాబీలు మరెన్నో ఉన్నాయి. నా కోసం ఏదో ఒక గులాబీ పుష్పించి వికసించే ఉంటుంది. ఇంతకీ నాన్నగారు ఎక్కడా?
చాలా thanks బాబా, నువ్వు ఏ అగత్యం చేసుకోకుండా నీ మనసుని మరొకరికి అర్పిస్తానన్నావు. హ్యాట్స్ ఆఫ్ బాబా, హ్యాట్స్ ఆఫ్.
ఇంతకీ నాన్నగారు ఎక్కడా?
మావయ్య, మావయ్య,
విజయ్, నాన్నగారు ఇక మనకు లేరు.
దేవి, దేవి, ఏం జరిగింది? నో, అలా జరగడానికి వీల్లేదు. రే అశోక్, నువ్వే నువ్వే మా నాన్న చంపుంటావు, చెప్పు.
బాబా ఆగు, బాబా ఆగు, ఆగండి ఇన్స్పెక్టర్ విజయ్ గారు. మీ తండ్రిని చంపింది ఈయన కాదు, ఆ అడవి దొంగ భైరవుడు.
ఏంటి నిజమా?
అవును విజయ్, మన నాన్నగారిని చిత్రహింసలు పెట్టి ఆ భైరవుడు చంపడం అనేది నిజం.
రే భైరవా, అడవిలో మృగాలను వేటాడి వాటి అవయవాలతో వ్యాపారాలు చేసుకునే నువ్వు మా నాన్నగారిని చంపుతావా? మా నాన్నగారిని చంపిన నిన్ను నిన్ను చంపి మా నాన్నగారి ఆత్మకు శాంతి చేకూరుస్తాను.
పద విజయ్, మన నాన్నగారిని చంపిన ఆ నరరూపు రాక్షసుల్ని ఈ పుడుమ తల్లికి రక్తంతో కలపు చల్లుదాం. పద.